తల్లి కన్యకా పరమేశ్వరి, మీరు ప్రాణత్యాగం ఎందుకు చేసుకున్నారు?
అదా చిలుక, మా తల్లిదండ్రులు అయిన కోశాంబి కుసుమ శ్రేష్ఠులకు సంతాన భాగ్యం లేక పుత్రకామేష్టి యాగం చేశారు. ఆ యాగానికి ప్రతిఫలంగా నేను జన్మించాను. కాని నాకు యుక్త వయస్సు వచ్చిన తరువాత విష్ణువర్ధన మహారాజు నన్ను దక్కించుకోవాలని చూశారు.
కానీ తల్లి, మీ జీవితం ఆ పరమేశ్వరుడికి అంకితం కదా మాత?
అవును చిలుక, ఆ విషయం చెప్పినా కూడా వినకుండా ఆయన నెల రోజుల గడువు ఇచ్చాడు. మా తండ్రిగారు చుట్టుపక్కల ఉన్న 714 గోత్రాల వారికి ఈ విషయం గురించి తెలియజేసి వారి అభిప్రాయాన్ని అడిగారు.
తల్లి, అందులో 102 గోత్రాల వారు మిమ్మల్ని విష్ణువర్ధన్ మహారాజుతో పంపడానికి ఒప్పుకోలేదు కదా?
అవును చిలుక, మిగిలిన 612 గోత్రాల వారు నన్ను ఆ రాజుతో పంపకపోతే ఆ గ్రామాల మీదకి దండెత్తి అందరినీ చంపేస్తారేమో అని భయపడ్డారు. అందుకే నేను ఆత్మాహుతి చేసుకున్నాను. వారు కూడా నాతో ఆత్మార్పణ చేసుకున్నారు. అందుకే పెనుగొండలో నా గుర్తుగా ఆలయంలో 102 స్తంభాల మీద వాళ్ల గోత్రమూలాలు ఉన్నాయి.